అందరికీ నమస్కారం. LOYEE NEWS కు స్వాగతం. నేను మీ మిత్ర. పండగ లేదు, పబ్బము లేదు, వారం మారినా వాన పడినా యాతన తప్పడం లేదు. ఎక్కడ చూసినా యూరియా కోసం బారులే. రైతుల అగచాట్లు. సాగు పనుల్లో బిజీగా ఉండవలసిన వేళ వరంగల్ జిల్లాలో రైతులు ఎరువుల కోసం ఎగబడుతున్నారు. నల్లబల్లి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఎదుట ఆదివారం ఉదయం 7 గంటల నుంచి రైతులు యూరియా కోసం క్యూల్లో నిలబడ్డారు. తెలంగాణ రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో ఇదే పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాకుండా ఒక్కో రైతుకు 2 బస్తాలు మాత్రమే యూరియా ఇస్తుండడంతో రైతులంతా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సాగు సీజన్ మొదలై నెల దాటినా సర్కారు తగినంత యూరియా ఇవ్వకపోవడంపై రైతన్నలు మండిపడుతున్నారు. వాస్తవాలను మనం పరిశీలన చేసుకుంటే గత brs పాలనలో యూరియా కొరత అనేది లేదు అని చెప్పవచ్చు. ఎందుకంటే brs ప్రభుత్వంలో ముఖ్యమంత్రి kcr గారు ముందుగానే మంత్రులను అలర్ట్ చేసి ఢిల్లీ పంపించేవారు. సీజన్కు తగినంత ఎరువులు సీజన్ మొదలయ్యే సమయానికి తెలంగాణ రైతులకు అందుబాటులో ఉండాలని ఆరాటపడేవారు, చర్యలు చేపట్టేవారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంలో సరఫరా వ్యవస్థలో నిర్లక్ష్యం కారణంగా ఈ సమస్య తలెత్తింది అని చెప్పుకోవడం కంటే తీవ్ర స్థాయికి చేరింది అని చెప్పుకోవడం మంచిది. తెలంగాణ రాష్ట్రానికి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు. వారు చాలా సీనియర్, చాలా సంవత్సరాలు మంత్రిగా చేసినటువంటి అనుభవం ఉంది. అంతేకాకుండా రైతులకు ఆపద్బాంధవుడిగా తుమ్మల నాగేశ్వరరావు గారి పేరును పలుకుతూ ఉంటారు. తుమ్మల నాగేశ్వరరావు గారు ఏ పార్టీలో ఉన్నా కూడా రైతు బాగుండాలి అని ఆరాటపడే నాయకుల్లో తుమ్మల నాగేశ్వరరావు గారు మొదటి స్థానంలో నిలుస్తారు. రైతుల శ్రేయస్సు కోరే నాయకుడు తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రిగా ఉన్న యూరియా కొరత తెలంగాణలో తీవ్ర స్థాయిలో ఉంది. దీనికి కారణం తెలంగాణ ఆర్థిక పరిస్థితి కూడా కావచ్చు. telanganacongress ప్రభుత్వం ఒక చిన్న పని చేస్తే రైతులకు ఎరువుల కొరత అనేది లేకుండా ఉంటుంది. అదేమిటంటే వ్యవసాయ శాఖకు నిధులు సమృద్ధిగా కేటాయించాలి. అలా కేటాయిస్తే చాలు, తర్వాత పని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చూసుకుంటారు. ఎందుకంటే తుమ్మల నాగేశ్వరరావు గారు పని రాక్షసుడు, అందులో రైతుల బాధలు తెలిసిన నాయకుడు. కనుక తెలంగాణ ప్రభుత్వం ఆర్థిక వనరులు సమృద్ధిగా కేటాయిస్తే తెలంగాణలో ఎరువుల కొరత అనేది లేకుండా చేయడంలో తుమ్మలకు అసాధ్యమైన పని కాదు. ఏది ఏమైనా తెలంగాణ ముఖ్యమంత్రి మరియు వ్యవసాయ శాఖ మంత్రి రైతన్నలపై ప్రత్యేక దృష్టి సారించాలి. రైతన్నల కోసం అనేక సంక్షేమ పథకాలు చేపట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతన్నలకు ఎరువుల కొరత లేకుండా చూడాలని, లేని పక్షంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి తీవ్ర నష్టం కలుగుతుంది అని తెలియజేస్తూ ధన్యవాదములు.